Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాల్టి వీడియో వచ్చేసి ఆషాఢంలో గోరింటాకు వీడియో అనమాట. గోరింటాకు అయితే పెట్టుకున్నాము. ఆషాఢం వచ్చేసింది. సో లేడీస్ అందరూ గోరింటాకు అయితే పెట్టుకుంటున్నారనమాట. సో ఇది ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడం అనే కాన్సెప్ట్ మనకి ఎప్పటి నుంచో వస్తుంది. సో చాలామంది మన ఫంక్షన్స్ ఆషాఢం అనే కాదు, ఏ ఫంక్షన్ అయినా సరే, ఏ పెళ్ళిళ్ళు అయినా సరే గోరింటాకు అనేది మస్ట్ అండ్ should ఉంటుంది ఈ రోజుల్లో. అండ్ అంటే ఎప్పటి నుంచో వస్తుంది. బట్ అప్పట్లో అయితే గోరింటాకు ఉండేది, ఇప్పుడైతే కోన్స్ అట్లాంటి వెరైటీస్ వస్తున్నాయి. సో ఇలా మనం న్యాచురల్గా చెట్టు నుంచి కోసుకొచ్చి తీసుకొచ్చిన గోరింటాకు అయితే చాలా బెటర్. అండ్ గోరింటాకు పెట్టుకోవడం వలన కూడా మనకి చాలా యూజెస్ ఉన్నాయి. ఎందుకంటే మన బాడీ, మన ఈ సమ్మర్లో మన బాడీ అంతా హీట్గా ఉంటుంది. మన ఇలా హీట్లో మనం ఉండి ఉండి మన ఆషాఢం రాగానే ఈ సమ్మర్ లాస్ట్ డేస్లో కదా గోరింటాకు పెట్టుకుంటే మన బాడీలో ఉండే హీట్ అంతా వెళ్ళిపోతుందన్నమాట. సో గోరింటాకు పెట్టుకోవడం అనేది చాలా మంచి కాన్సెప్ట్. ఇంకా మేమైతే మా మమ్మీ వాళ్ళ ఇంటి పక్కనే చెట్టు ఉందన్నమాట. సో వెళ్ళేసి అందరం కోసుకొని వచ్చాము. ఇలా మా పక్కన ఫ్రెండ్స్ అందరం గ్యాదర్ అయ్యి గోరింటాకు కోసుకొని వచ్చి ఇలా అయితే పెట్టుకున్నాం అన్నమాట. మెత్తగా పేస్ట్ చేసేసి అందరం అయితే గోరింటాకు పెట్టుకున్నాము ఇలా సరదాగా మాట్లాడుకుంటూ. ఇంకా మా పాప అయితే నేను పెడతా అందరికీ అని పెట్టుకుంటుందన్నమాట. సో మేమైతే ఇలా సరదాగా మాట్లాడుకుంటూ పెట్టుకున్నాము. ఆషాఢంలో చాలామంది 3 డేస్ పెట్టుకున్న, 3 టైమ్స్ పెట్టుకోవాలి అంటారు. బట్ మన ఇష్టం, ఎన్నిసార్లు అయినా పెట్టుకోవచ్చు. సో అది మన హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి మనం ఎప్పుడు ఇంకా సిటీలలో అంటే దొరకదు, ఇంకా పల్లెటూర్లలో అయితే మనకి చాలా మంచిగా దొరుకుతుంది. ఇంకా పల్లెటూర్లలో ఉండే వాళ్ళైతే చాలా ఇంకా వేరే రోజుల్లో కూడా పెట్టుకుంటారు. ఆషాఢం అనే కాదు, ఎప్పుడైనా పెట్టుకుంటారనమాట. సో మేమైతే ఇలా ఆషాఢంలో గోరింటాకు వీడియో అయితే ఇలా తీసుకున్నాము. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ మోర్ వీడియోస్. మీరు కూడా ఆషాఢంలో గోరింటాకు పెట్టుకున్నారా? పెట్టుకోకపోతే కంపల్సరీగా పెట్టుకోండి, మన హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి don't miss. ఇంకా సో వీడియోస్ అయితే చేయక చాలా డేస్ అయిపోతుంది. ఎందుకు అనేది నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. నాకు వీడియోస్ చేయడం కుదరట్లేదు, చాలా బిజీ అయిపోయాను అనమాట. అందుకని వీడియోస్ చేయడం లేదు. ఎందుకు బిజీ అయ్యాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకే తెలుస్తుంది. సో ఇదే అండి ఇవాల్టి వీడియో. అండ్ మీలో ఎంతమంది ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటారు అనేది మన కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి వీలైతే. సో నా గోరింటాకు వీడియో అయితే ఇలా ఉంది అన్నమాట. ఇంకా పండిన తర్వాత నాకు వీడియో చేయడం అస్సలు కుదరలేదు, చెప్పాను కదా చాలా బిజీ అయిపోయాను అని. కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను, చూసేయండి. ఇంకా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో thank you అండి, thank you so much for watching. Bye bye.